Ganpati Bappa! జై బోలో గణేష్ మహారాజ్ కి! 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 రండి, ఇక్కడ పైకి రండి. మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! అన్న, కొంచెం స్టార్ట్ చేయండి, కొంచెం డీజే లోపల. అదే దేవుడి పాట పెట్టండి ఏదైనా ఒకటి. ఇటే డైరెక్ట్ కట్టమండి, ముందు కట్టమండి. కొంచెం ఏదైనా దేవుడి పాట పెట్టండి కొంచెం 5 నిమిషాలు.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel UmaLakshminarayanavlogs. ఈ వీడియో వచ్చేసి వెరీ స్పెషల్ వ్లాగ్. ఎందుకంటే గణపయ్య నవరాత్రుల్లో భాగంగా మా గణపతయ్య మా కాలనీలో పూర్తిగా 5 రోజులు ఉన్నారు. సో 5వ రోజు తర్వాత నిమజ్జనానికి వెళ్ళే సమయం ఆసన్నమైంది. తప్పదు కదా, గంగమ్మ ఒడికి చేర్చాలి కదా. మరి ఎన్ని రోజులున్నా బిడ్డ తల్లి కాడికి చేరాల్సిందే కదా. సో మన మొక్కులు మొత్తం వినేశారు గణపయ్య. ఆ తల్లికి చెప్తారు, త్వరలోనే అమ్మవారు నవరాత్రి రూపంలో మన దగ్గరికి వస్తారు. సో విషయానికి వస్తే నవరాత్రులలో భాగంగా 5 రోజులు ముగిచ్చేశారు. సో గణపయ్య నిమజ్జనం మొదలైందనమాట. సో ఇంకాసేపు ఈవినింగ్ నిమజ్జనం అంటే డే టైంలో ఫస్ట్ ఉట్టి కొడతారు మా సైడు. సో ఉట్టి కొడుతున్నారు, చూసారు కదా, అందరూ <laughs> వాళ్ళు ఉన్నట్టు కాకుండా వేరే రకంగా మాడిపోయారు కలర్ మొత్తం అట్లా. మేము ఎక్కువ శాతం డార్క్ పింక్ తీసుకుంటాము, ఎప్పుడు ఇదే కలర్ ఎవ్రీ ఇయర్ ఉంటుంది. సో ఫైనల్గా ఇదే తీసుకున్నాను అనమాట. నేనే వీడియో తీస్తున్నాను, అక్కడ ఉన్న పిల్లలు హాయ్ చెప్తున్నారు నాకు. సో మన చిట్టిని చూపిస్తాను చూడండి ఎట్లుందో, మధ్యలో చిన్నగా <laughs> జూమ్ చేస్తున్నాను. సో ఫుల్ తడిచిపోయింది. వాళ్ళకి మోస్ట్ ఫేవరెట్ ఫెస్టివల్ అంటే ఇదే అంటాను, ఎందుకంటే బాగా ఎంజాయ్ చేస్తారు మా కాలనీ వాసులతో. ఈవెన్ స్కూల్ ఉన్నా, అది యాన్యువల్ ఎగ్జామ్ అయితే తప్పించి నార్మల్గా ఇంకే ఎగ్జామ్ అయినా సరే మా కాలనీ మొత్తం పిల్లలు సెలవు తీసుకుంటారు. పోరు ఎవ్వరు కూడా స్కూల్కి. స్కూల్లో వాళ్ళు కూడా ఏమనరు నిమజ్జనం టైంలో, పర్మిషన్ గ్రాంటెడ్ అని అంటారనమాట. సో ఫైనల్గా ఉట్టి కొట్టడం కూడా అయిపోయింది. కాకపోతే ఆ టైంలో నేను కిందకి వెళ్ళలేదు. అండ్ ఇది చూసారు కదా, వీడియో బిగినింగ్లోనే చూసుంటారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే లడ్డు ఇంకా కలశం వేలం పాట గెలిచిన వాళ్ళకి సన్మానం చేస్తారు, శాలువాలు కప్పి. సో అది చేసి వాళ్ళని డీజేతో ఇంటి వరకు డీజే వెళ్ళి మంచిగా వాళ్ళని డ్రాప్ చేసి వస్తుంది అనమాట. హ్యాపీగా వెళ్తారు. సో లాస్ట్ టైం కూడా ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. అది లడ్డు పాట కానీ కలశం పాట కానీ గెలిచిన వాళ్ళకి ఆ హ్యాపీనెస్ తెలుస్తుంది. సో లాస్ట్ ఇయర్ నేనైతే అది సిచ్యువేషన్ని ఎంజాయ్ చేశాను, హ్యాపీగా ఫీల్ అయ్యానని అనొచ్చు. సో ఈ ఇయర్ వీళ్ళైతే లడ్డు పాట 40,000 ప్లస్కి పాడారు అండ్ కలశం 15,000కి గెలిచారు. సో ఫైనల్గా వాళ్ళని సన్మానం చేశారు, శాలువలు కప్పి సత్కరించి. ఇదైతే ఆ గణపతయ్య చేతిలో పెడతారు పంచకండ, అది లడ్డు పాడిన వాళ్ళకి ఇస్తున్నారనమాట. సో వాళ్ళకి ఇచ్చి ఆ లడ్డు అయితే తల మీద పెట్టి ఇంకా అక్కడి నుంచి డీజేతో సన్మానించినట్టు డీజేతో సహా ఇంటి వరకు అందరు వెళ్తారు. అందరం వెళ్ళి వాళ్ళ ఇంటి వరకు వెళ్తే లడ్డు వాళ్ళ పూజ గదిలో పెట్టుకొని వాళ్ళు మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ నిమజ్జనానికి వచ్చేస్తారు అన్నట్టు. సో వీళ్ళైతే లడ్డు పాడారు. ఎత్తుకున్న అబ్బాయి, పక్కన ఉన్న ఆవిడ కొడుకు అన్నట్టు. సో వాళ్ళిద్దరూ లడ్డు గెలిచారు కదా, హ్యాపీనెస్ వెళ్తున్నారు. వెనక భార్యాభర్త వీళ్ళైతే కలశం పాడారు. ఆ విషయం ఏంటంటే అక్కా చెల్లెళ్ళే పాడారు అనమాట, లడ్డు కలశం రెండు కూడాను. సో మంచి విషయం అది, ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ మేము గణపతయ్య ఒంటి మీద వేసిన బట్టలు ఉంటాయి కదా, అవి కూడా మా వైపు వేలం వేస్తారు. అవి మేమే పాడాం, కానీ అవి అయితే నిమజ్జనం టైంలో తీస్తారు కదా, అప్పుడు ఇచ్చారన్నట్టు. ఇక్కడ నుండి చూడండి మరి గణపతయ్యని మరి ఎట్లా నిమజ్జనానికి రెడీ చేస్తున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కే. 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 రండి, ఇక్కడ పైకి రండి. వెనకాల, వెనకాలకి, వెనకాలకి. జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే. వెనక్కి పోరా, ఏయ్. ఏ తులసి, వెనక్కి పో. గణపతి బప్ప. గణపతి బప్ప. జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే. కాలు, కాలు, కాలు జాగ్రత్త.
భలే వస్తుంది క్లియర్. మోర్యా, మోర్యా, మోర్యా. ఉన్నాడు పైన, ఎక్కి పైన ఉన్నాడు.
అండ్ ఇక్కడ నుంచి ఏంటంటే గణపతయ్యనైతే పూర్తిగా ట్రాక్టర్ మీద ఎక్కించాము చూసారు కదా. అక్కడ నుంచి గణపతయ్యకి ఇంకా గుమ్మడికాయ దిష్టి తీసి నేలకేసి కొడతారు. ఆ తర్వాత వన్ బై వన్ అందరూ పసుపు కుంకుమలతో ఒక్కొక్కరిగా కొబ్బరికాయ ఎంతమంది అయినా కొడతారు, ఎవరికి ఇష్టమైన వాళ్ళు కొడతామన్నట్టు. ఆ ట్రాక్టర్ కింద ఫుల్ నిమ్మకాయలు పెట్టాము. అవి ఏది నేను క్యాప్చర్ చేయలేదు, పెట్టింది నేనే కానీ క్యాప్చర్ చేయలేదు. తర్వాత ఇదిగోండి ఐదుగురు ముత్తైదులు అయితే ఇంకా ఇక్కడ నుండి వీధి దాటించేంత వరకు వారు పోసుకుంటారు. అంటే ఆ బిందెలో నీళ్ళని పసుపు కలిపి ఉంటారు, వాటిని పోసుకుంటూ వస్తారు. ఇక్కడ మా వారు చూసారా కొబ్బరికాయ చాలా బాగా కొట్టారు కదా, ఎస్ బాగా పగిలిందనమాట. సో కొన్ని మా గణపయ్య 8 అడుగులు అనుకుంటా, ఎగ్జాక్ట్గా గుర్తులేదు నాకు. సో 8 అడుగులు అనుకుంటా గణపయ్య అయితే. మేమైతే ఈ సంవత్సరం కోలాటం పెట్టుకున్నాము ఊరేగింపులో భాగంగా. ఎవ్రీ ఇయర్ డీజే దగ్గర మా వాళ్ళు డ్యాన్స్ వేస్తారు, కానీ ఈ ఇయర్ డ్యాన్స్తో పాటు కోలాటం కూడా పెట్టుకున్నాము. కాకపోతే కాపీరైట్స్ వస్తుందని పూర్తిగా అయితే నేను యాడ్ చెయ్యను. So one by one one by one అందరూ కొబ్బరికాయ కొడతారని చెప్పాను కదా. సో అదిగోండి ఆడవాళ్ళమందరం ఒకరి తర్వాత ఒకళ్ళు కొడుతూ వస్తామన్నమాట మొక్కుని. ఇదిగోండి నేను కావాలని కలర్ వేసుకున్నా, ఎందుకంటే ఎలాగో కలరే వేస్తున్నారు, ఆ కలర్లో ఆ కలర్ కలిసిపోతుంది, తర్వాత వాష్ చేసినా కూడా కలర్ పోకపోయినా పర్వాలేదని చెప్పేసి ఇలా ఒకరి తర్వాత ఒకటి చూసారు దెబ్బకు పగిలింది కొబ్బరికాయ. సో ఆ గణపతయ్య మళ్ళీ కరుణించి మళ్ళీ రావాలి, మళ్ళీ సంవత్సరంలో కరుణించాలి అని చెప్పి మా మొక్కులన్నీ ఆ తల్లికి చేర్చాలని ఘనంగా గట్టిగా మొక్కుకొని మేమైతే ఒకరి తర్వాత ఒకరు కొబ్బరికాయలు అయితే కొట్టాము. ఇదిగోని ఇంకా వారు పోసే సమయం కూడా ఆసనమైంది. వెనకదిగోండి మా వారు. సో ఇట్లా వారు పోసుకుంటూ వీధిని ఎంట్రన్స్ ఎగ్జిట్ అయ్యే వరకు, అంటే ఆ వీధి ఎంట్రన్స్ నుంచి బయటకు వెళ్ళేంత వరకు కూడా పూర్తిగా వారు పోస్తారు అన్నట్టు. ఇంకా మొదలైంది. ఇందాక చెప్పాను కదా కోలాటం బ్యాచ్ వస్తుందని. సో వాళ్ళైతే వచ్చేసారు, స్టార్ట్ అయిపోయింది. కానీ పూర్తి సాంగ్ పెట్టడానికి లేదు కదా, కాపీ రైట్ వస్తుంది, అందుకే కట్ చేస్తున్నా. అండ్ ఇది ఎగ్జాక్ట్గా మాకు ఆపోజిట్లో పెట్టిన వాళ్ళ గణపయ్య చాలా ముద్దుగా ఉన్నారు కదా. సో టోటలీ ఆ రోజు 4 గణపయ్యలు నిమజ్జనం ఉందన్నట్టు. అండ్ ఇదిగోండి నా బంగారు తల్లి ఎంత బాగా రెడీ అయిందో అనుకోకండి, తన కలర్లో అలా అయిపోయింది. అండ్ ఇదిగోండి ఇంకా మొదలు పెట్టారు. హైలైట్ అయితే మాదే నేను చెప్తాను. నేను ఈ వీడియో మా ఊరు వాళ్ళు చూసినా నాకేం ప్రాబ్లం లేదు. మా ఊర్లో ఎన్ని బొమ్మలు పోయినా సరే, నిమజ్జనమైనా సరే, మా గణపయ్య దగ్గర చేసిన నిమజ్జనం మాత్రం నెంబర్ 1 హైలైట్గా ఉన్నది. ఎన్నో ఆటంకాలు, ఎన్నో సమస్యలు వచ్చినా ఎక్కడా తగ్గలేదు, మరి అంత బాగా జరిగింది. ఆ గణపతయ్య అలా అనుగ్రహించాడు. ఎన్ని నిందలు వచ్చినా, ఎంతమంది అడ్డం వేసినా ఏం చేయలేకపోయారు. సో ఇలా అలాంటి వాళ్ళకి నా ఈ మాటలు అంకితము. సో నా వీడియో ఎలాగో చూస్తారు కాబట్టి చెప్తున్నా.
ఇంకా మొత్తం రెడీ అయిన తర్వాత పిల్లలందరూ గణపతయ్య దగ్గర ట్రాక్టర్లు ఎక్కుతారు. ఇదిగోండి మన యశ్వంత్ అని చిట్టి ఒకటే చోటున్నారు. వాళ్ళు అసలు దిగరు. ఇంకా వాళ్ళకి మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అదే. ఇంకా గణపతయ్య నిమజ్జనం దగ్గర దాకా వెళ్తాము. అక్కడ నుండి నేను చెప్పాను కదా ఆల్రెడీ షార్ట్లో, ఆడవాళ్ళు వెళ్ళరు, మగవాళ్ళు మాత్రమే వెళ్తారు. ఊరు పొలిమేర్ల వరకు మాత్రమే ఆడవాళ్ళం వెళ్తామన్నట్టు. అప్పటి వరకు పిల్లలు ఇద్దరు దిగరనమాట. దిగండి అన్న చెల్లెలు ఇద్దరు ఎంత బాగున్నారో కదా, నా దిష్టే తగిలేటట్టున్నారు నా బంగారాలు ఇద్దరు, చాలా బాగున్నారు. సేమ్ రెడ్ రెడ్ వేసి అదే కలర్ వచ్చేసి పడ్డా కూడా ఆ బట్టలు పాడవకూడదు అని చెప్పేసి సేమ్ కలర్ అదే డ్రెస్సే, ఆ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ డ్రెస్ వేసాను అన్నట్టు. మొత్తం 3 సెట్స్ మార్చారు, 3 సెట్స్ అదే కలర్లో వేశాను. పోలీస్ వాళ్ళు కూడా చాలా హెల్ప్ సహకరించారు అన్నట్టు, మాకు బాగా సపోర్ట్ చేశారు, వచ్చారు, ఫొటోస్ దిగారు మంచిగా. తర్వాత పక్కనే ఉన్నారు కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ చేయలేదు. ఇదిగోండి జై భీమ్ జెండా. సో జై భీమ్ జెండా అయితే మా గణపతి ముందు చుట్టూ పెట్టాము.
సో యశ్వంత్ అయితే పట్టుకొని ఉన్నాడనమాట. ఇంకా చుట్టూ ట్రాక్టర్ చుట్టూ చాలా బాగా డెకరేట్ చేసాము. అండ్ మా కాలనీ వాళ్ళందరం కలిసి వచ్చేసామన్నమాట ఇక్కడికి. ఇంకా రెడీ అయిపోయాం. కాకపోతే మాకు ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో కూడా గణపయ్య నిమజ్జనం ఉంది. వాళ్ళ గణపయ్య విగ్రహం కూడా సేమ్ టైం స్టార్ట్ అయిందనమాట నిమజ్జనం. సో అందుకని వాళ్ళని ముందు పోనిద్దాము, ఇబ్బంది ఏముంది అని చెప్పేసి ఆగామన్నట్టు. ఇంకా వాళ్ళు మేము ఇంకా పక్క లైన్లో ఇంకొక ఇద్దరు, అంటే ఇంకా 2 గణపయ్యలు, మొత్తం 4 విగ్రహాలు ఒకటే రోజు నిమజ్జనం అనమాట. ఈవినింగ్ 3కి అట్లా స్టార్ట్ చేస్తే మేము పక్క లైన్కి అంటే నెక్స్ట్ ఉన్న వీధికి వెళ్ళటానికి ఆల్మోస్ట్ ఈవినింగ్ 8 అట్లా అయింది. ఇదిగోండి ఇక్కడ నుండి పోలీస్ వాళ్ళైతే ఇంకా ఎక్కువ బొమ్మలు ఒకటే రోజు ఎక్కువ వినాయకుడి విగ్రహాలు వెళ్తున్నాయి కాబట్టి ప్రొటెక్షన్ కోసం ఉన్నారు. ఎలాంటి నాన్సెన్స్ లేదు, అయినా వచ్చున్నారనమాట. ఇదిగోండి పైన సో కెమెరాతో షూట్ చేస్తున్నారు మొత్తం కూడా. అండ్ అక్కడ నుంచి నెక్స్ట్ మా వీధికి వస్తున్నప్పుడు ఇంకా నేను గణపయ్య దగ్గర వారు పోసి ఇంకా మా మొక్కులన్నీ తీర్చి గణపయ్య చల్లగా చూడు అందరినీ, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రావాలి అని కోరుకుంటున్నా. ఇంకా గణపయ్య ఆ గంగమ్మ తల్లి ఒడికి చేరాలి కదా. సో ఇక్కడితో మా కాలనీ ఎండ్ అవుతుందన్నమాట. సో అందుకని చివరిగా నేనే వారిపోసి ఎవ్రీ టైం నాతోనే ఎండ్ అవుతుంది వారిపోయటం. సో వారైతే పోసి ఇంకొక్కసారి మరొక్కసారి గణపయ్యని తనివి తీరా చూసుకొని దండం పెట్టుకున్నాం. నేను చెప్పాను కదా చాలా ఎమోషన్ అయిపోతుంటాను నేను, అలా అవ్వద్దని చాలామంది చెప్తారు, ఎందుకో తెలియదు కానీ లాస్ట్ ఒకసారి వెళ్తున్నాడు కదా అని చెప్పి మరొకసారి చూసుకొని దండం పెట్టుకుంటున్నాం అనమాట. చూడండి వారు పోసినా కూడా మళ్ళీ నేను కాసేపు అట్లనే ఎదురుగా నిలబడి ఉంటా, మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ నిలబడాను, మళ్ళీ పక్కకు వచ్చి అలానే నిలబడి ఉన్నా, ఎందుకో తెలియదు కానీ అట్లా కొంచెం కనెక్ట్ అయిపోతా నేను. అది ఆ బాండ్ దేవుడికి నాకు అట్లా ఉంటుంది మరి.
సో చూసారు కదా, 3కి బయలుదేరితే అక్కడ నుండి ఇక్కడికి జస్ట్ 10 సెకండ్స్లో వచ్చే దూరంకి రావటానికే 2 అవర్స్ పట్టింది, 2 గంటల సమయం పట్టింది అనమాట. ఇదిగోండి చూసారా, పూర్తిగా చీకటి పడి ఆల్మోస్ట్ ఈవినింగ్ 6 తర్వాత అయిపోయింది. ఇక్కడ మా వారు, మా మరిది, ఇంకా మా తమ్ముడు, వీళ్ళు ముగ్గురు ఫొటోస్ వీడియో దిగటానికి ఎంత గోల గోల చేస్తున్నారో కనిపిస్తుంది కదా. ముగ్గురు మామూలు అల్లరి చేయటం లేదు. ఇద్దరు ఇటువైపు లెఫ్ట్ వైపు మా వారు, రైట్ సైడ్ మా మరిది, మధ్యలో నా తమ్ముడు. వీళ్ళు ముగ్గురు గోల గోల చేస్తున్నారు ఫొటోస్ వీడియోస్కి. నేనే తీస్తుంది ఆ టైంలో. సో వాళ్ళ ఫేస్ ఎగ్జాక్ట్లీ కనిపించట్లేదు కదా. అండ్ ఇక్కడ డ్యాన్స్ ఫుల్ చీకటి అయిపోయింది, అంత క్లియర్గా ఫేసెస్ కనిపించట్లేదు. ఇదిగోండి కోలాటం వాళ్ళు ఇక్కడ కంటిన్యూ చేస్తున్నారు. ఇక్కడ మా బాబా జాయిన్ అయిపోయారు వాళ్ళతో పాటు. సో ఫుల్ చీకటి అయిపోయింది. ఆల్మోస్ట్ నైట్ 8 అయింది నేను ఈ క్లిప్ వీడియో తీసే టైంకి. అన్నీ ఎంజాయ్ చేస్తూ ఇక్కడికి అక్కడికి నడిస్తే కూడా 1 మినిట్ పట్టదనమాట. మా వీధి దగ్గర నుంచి ఇక్కడ ఇప్పుడు వీడియో చూపిస్తున్న వీధి దగ్గరికి 1 మినిట్ కూడా పట్టదు. కానీ అంత బాగా ఊరేగింపుతో, కోలాటంతో, మా వాళ్ళ డ్యాన్సులతో, రంగులు రంగులతో అసలు చాలా బాగా గణపయ్య నిమజ్జనానికైతే మంచిగా సాగదీసుకుంటూ వెళ్ళామన్నమాట. బాగా సాగనంపాం గణపయ్యనైతే. పూర్తి సాంగ్స్ నేను పెడతాను, మీ నెక్స్ట్ రాబోయే వీడియోస్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో పూర్తిగా గణపయ్య గారిని ట్రాక్టర్ ఎలా అలంకరించాము, ఎలా దాని ముందు కోలాటం అన్నీ కూడా పూర్తిగా నేను చేస్తాను. అండ్ ట్రాఫిక్ ఇబ్బంది అవ్వకుండా మా వాళ్ళు సైడ్ ఇస్తూ వస్తున్నారు. ఎందుకంటే ఆ సేమ్ టైం ఇంకా ముగ్గురు గణపయ్యలు నిమజ్జనం అని చెప్పాను కదా, టోటల్గా 4 అని చెప్పాను కదా, అంటే 4 విగ్రహాలు గణపయ్యవి ఒకటేసారి నిమజ్జనం అన్నట్టు. సో ఎవరికి ఎవరు ఇబ్బంది పడకుండా, ఎవరితో ఎవరు గొడవ పడకుండా చాలా ప్రశాంతంగా నిమ్మలంగా జరిగింది. సో మధ్యలో బస్సులు కూడా క్రాస్ అవుతున్నాయి, కనిగిరి బస్సులు. సో కనిగిరి కందుకూరికి మధ్యలో ఉంటుంది కదా మా ఊరు. సో మధ్యలో బస్సెస్ కంటిన్యూస్లీ తిరుగుతూనే ఉన్నాయి. ఇలా మా యొక్క నిమజ్జనం చాలా ప్రశాంతంగా జరిగింది. ఆ గణపయ్య అనుగ్రహంతో ఎలాంటి గొడవలు లేకుండా అనుకున్న దానికంటే, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా చాలా బాగానే జరిగిందని అనుకోవచ్చు. సో ఇలా అన్నమాట. సో ఇంకా ఇంతటితో నా గణపయ్య వీడియోస్ ఎండ్ చేయబోతున్నాను. సో చూసారా, క్రాకర్స్ పేల్చినప్పుడు అన్నీ ఇలా కరెన్సీ నోట్స్ లాగా బయటకు వచ్చే పేపర్స్ డిఫరెంట్గా అనిపించి తీసుకున్నారు మా వాళ్ళు. సో ఇలా అనమాట, ప్రశాంతంగా చాలా హ్యాపీగా గణపయ్య పండగ అయితే అయిపోయింది.
మరి కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ఇంకా రాబోయే వీడియోస్ అప్లోడ్ చేస్తా. ప్లీజ్ వాచ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని, నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ ఇవ్వండి. అప్పుడే నేను ఇలా అప్లోడ్ చేయగానే అలా మీకు నోటిఫికేషన్ రూపాన వస్తుంది. అప్పుడు మీరు ఎటువంటి వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడగలుగుతారు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ లాంగ్ వీడియోస్ కింద లైక్ చేసినప్పుడు హైప్ ఆప్షన్ చూపిస్తుంది. ప్లీజ్ హైప్ ఆప్షన్ అయితే ఇవ్వండి. అది నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. మీరు చేసే చిన్న సబ్స్క్రిప్షన్ వల్ల, మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. సో నేను ప్రతిసారి చెప్పేదే, మీరంటూ సబ్స్క్రైబర్స్ అంటూ ఉంటేనే నేను ముందుకెళ్ళగలను. సో సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో గణేషుని యొక్క పండగ అయిపోయింది. ఇంకా మరికొన్ని వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్తో రాబోయే వీడియోస్లో కలుస్తాను, మాట్లాడతాను. సో thank you ఇప్పటి వరకు చూసినందుకు. Thanks for watching. Thanks a lot.